మంత్రుల ఇళ్లపైకి YCP వాళ్లను పంపి హత్యలు చేయిస్తే ఎలా ఉంటుందంటూ నెల్లూరులో జగన్ చేసిన వ్యాఖ్యలను హోంమంత్రి అనిత తప్పుపట్టారు. గతంలో సీఎంగా పనిచేసిన వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడడమేంటని దుయ్యబట్టారు. జగన్ ఎంత రెచ్చగొట్టినా తమ తొలి ప్రాధాన్యం పాలనకేనని స్పష్టం చేశారు.
ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మీ మంత్రుల మీదకి మా ఇళ్ళ మీదకి వచ్చి మేము కొడితే చంపితే ఆ పదాలు ఉపయోగిస్తున్నారంటేనే వాళ్ళ తాలూకు మెంటల్ స్టేటస్ ఎలా ఉందన్న సంగతి మనం ఆలోచన చేసుకోవాలి. మమ్మల్ని ఎంత రెచ్చగొడితే మేము దాని గురించి మాట్లాడతామేమో అనుకుంటున్నారు. మాకు అది కాదు. మేము వాళ్ళు రెచ్చగొట్టే పనులు వాళ్ళు చేసుకునేయండి, చట్టం తన పని తను చేసుకుని వెళ్ళిపోతుంటది. మనం జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి ఏదో సవాలు ఇస్తే సవాలు తీసుకోవడానికి అది కాదు. మాకు ఎదురుగా ప్రజలకి సేవ చేయాలి. ఇలా మాట్లాడి ఇలా చేసినందుకే పదకొండు సీట్లు తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఇంకా బుద్ధి రావట్లేదు జగన్మోహన్ రెడ్డికి. యాక్చువల్ గా మొన్నటి వరకు పోలీసులు రాలేదు అని కామెంట్ చేసింది నిన్న మాట్లాడిన అదే మాజీ ముఖ్యమంత్రి. ఈ రోజు పోలీసులు నా దగ్గరికి మనుషులు రావడానికి అడ్డుకుంటున్నారన్నది వాళ్ళే. జనాలు రాక నేను సాక్షి పేపర్ సాక్షి టీవీలో మార్పింగ్ చేసుకున్నారా? ఆ చిత్తూరు జిల్లా ఫుడ్ టైజర్స్ అన్నింటినీ తీసుకొచ్చి అందులో మిక్స్ చేసుకున్నారా? మేము రాజకీయంగా మాట్లాడుకుంటే సవా లక్ష మాట్లాడుకోవచ్చండి. అసలు నేను ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి అతను ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నాడు మహిళలకి? నిజంగా ఆయన ఇలాంటి యాత్రలు ఏమైనా చేయాలి, ఓదార్పు యాత్రలు చేయాలంటే ముందు షర్మిలా గారి ఇంటికి వెళ్ళి ఓదార్పు యాత్ర చేయమనండి. ముందు వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గరికి వెళ్ళి ఓదార్పు యాత్ర చేయమనండి.